రఘు గారు రామోజీరావు గారు యొక్క ఉన్నటువంటి ప్రముఖుల యొక్క ఉన్నటువంటి వారి గురించి రాసినటువంటి ప్రసంగాలు బాగా నిష్ణాతంగా అనేక మంది ప్రముఖులు పార్టీలకు అన్నిటికీ అతీతంగా రామోజీరావు గురించి విశ్వనరుడు అనేటువంటి ఒక పుస్తకంతో వారు పుస్తకం తీసినందుకు నేను వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రామోజీరావు గారు ఓ గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన నిస్వార్థ భావనతో సమాజంలో మార్పు తేవాలని పత్రికా రంగంలోనే కాకుండా అనేక రంగాలను వారు సృజించి వాటిని నూతనమైనటువంటి ఒక దిశలో తీసుకొచ్చినటువంటి మా తపస్వి రామోజీరావు గారు. అనేక మందికి ఉపాధి కల్పించి సేవలు అందించి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం అచంచలమైనటువంటి విశ్వాసంతో కృషి చేసినటువంటి మహానుభావుడు, గొప్ప పాత్రికేయుడు, విశ్వమానవవాది. వారిని మరొకసారి స్మరించుకుంటూ మిత్రుడు రఘు గారు ఈ యొక్క సేవా ట్రస్ట్ ద్వారా వారి పుస్తకాన్ని తేవడం చాలా సంతోషకరమైన విషయం. అందరూ కూడా దీన్ని చదివి ఇంకా ప్రాచుర్యం చేయాలని నేను కోరుతా ఉన్నాను.
ప్రధానంగా ఈనాడులో వచ్చినటువంటి మానవీయ కథనాలను స్ఫూర్తిగా తీసుకొని రామోజీరావు గారు ఏర్పాటు చేసినటువంటి వచ్చేటువంటి ఈనాడులో వచ్చిన మానవీయ కథనాలని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పటివరకు దాదాపుగా 200 పైగా మానవీయ కథనాలని రెండు తెలుగు రాష్ట్రాల్లో చేయడం జరిగింది. అదే స్ఫూర్తితో వారి యొక్క కథనాన్ని రామోజీరావు గారు వారు పరమపదించిన తర్వాత, చనిపోయిన తర్వాత ఈ దేశవ్యాప్తంగా రాష్ట్రపతి గారు మొదలుకొని కింద స్థాయి ఉన్నటువంటి నిరుద్యోగ రైతాంగం వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించి నివాళులు అర్పించడం చాలా స్ఫూర్తిగా అనిపించింది. వారి యొక్క జీవిత కథని రేపటి తరానికి అందించాలన్న లక్ష్యంతో ఈ గత సంవత్సర కాలంగా వచ్చినటువంటి ఏవైతే వారికి సంబంధించిన నివాళులు కానీ, వారు చేసినటువంటి జీవితం ఎన్నో అద్భుతమైనటువంటి ఈ సమాజానికి అందించినటువంటి సేవలు ఒక పుస్తక రూపం తీసుకురావాలన్నటువంటి లక్ష్యంతో మా డాక్టర్ లెనిన్ ధనిశెట్టి వారి యొక్క సహకారంతో, బ్లూ బుక్ ట్రస్ట్ మోతుకూరు శ్రీనివాస్ గారి యొక్క సహకారంతో ఈ యొక్క Viswanarudu Ramoji అనేటువంటి పుస్తకాన్ని మేము ఈ ప్రచురణ తీసుకురావడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క Viswanarudu Ramoji అనే పుస్తకాన్ని ఇంగ్లీష్లో కూడా అనువాదం చేసి ప్రైమ్ మినిస్టర్లో నరేంద్ర మోడీ గారికి, అలానే రాష్ట్రపతి గారికి కూడా అందించి వారి యొక్క సేవలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రపంచానికి అందించాలా, వారి పద్మవిభూషణ్ రామోజీరావు గారిని రాబోయేటువంటి భారతరత్న అవార్డు తీసుకునే విధంగా మేము ఆ ప్రయత్నంలో భాగంగా ముందుకు తీసుకెళ్లాలనే కోరికతోటి Viswanarudu Ramoji అనే పుస్తకాన్ని మేము ఈ రోజున ఆవిష్కరించడం జరిగింది.